పీవీ నరసింహారావు గారు మన ప్రాంతంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం మనందరి అదృష్టం. వారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర పాలనలో ఉపయోగపడుతున్నాయని చెప్పడానికి అతిశయోక్తి కాదు. ముఖ్యంగా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూ సంస్కరణలకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయం భారతదేశ చరిత్రలో ఒక విప్లవాత్మకమైనటువంటి చర్య. అట్లాగే వారు కేంద్రంలో హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్గా, మొట్టమొదటి హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్గా ఈ దేశంలో విద్యా వ్యవస్థని ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేసి అనేక రకాలైనటువంటి ఆశ్రమ పాఠశాలలకే కాకుండా ప్రపంచంతో పోటీ పడేటువంటి విధంగా మానవ వనరులను తయారు చేయడం కోసం కావలసిన ప్రణాళికలు తయారు చేసిన గొప్ప మేధావి. దేశ ప్రధానిగా కూడా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నమై దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ దేశ ప్రధానిగా వారు బాధ్యతలు చేపట్టి గ్లోబలైజేషను, లిబరలైజేషను అనే కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు ఈ దేశం ఆర్థిక వ్యవస్థ ప్రపంచంతో పోటీ పడే స్థాయికి తీసుకెళ్ళగలిగారు అంటే అది పీవీ నరసింహారావు గారు ప్రధానమంత్రిగా వారు వేసినటువంటి పునాదులే అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి కాదు.